చేయండి. ఓపెన్ చేసిన తర్వాత earn up to fifty thousand for every month అని చెప్పేసి మనకు ఇక్కడ నోటిఫికేషన్ అయితే చూపిస్తుంది. సో కొంత ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే కొన్ని రివ్యూస్ కూడా ఉంటాయి. సో ఇక్కడ సైన్ ఇన్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. సో లాగిన్ లాగిన్ అండి. సో లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. లాగిన్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీకు ఆల్రెడీ అకౌంట్ ఉంటే లాగిన్ అవ్వండి, లేదనుకుంటే జాయిన్ అవ్వు అని చెప్పేసి క్లిక్ చేయండి. సో మనం కొత్త కాబట్టి జాయిన్ now click చేసి ఇక్కడ యూజర్ నేమ్ అలాగే మీ మొబైల్ నెంబర్, ఇన్వైట్ కోడ్ అనేది ఇచ్చేసేయండి. ఇన్వైట్ కోడ్ నేను డిస్ప్లే మీద ప్రజెంట్ చేస్తాను. సో లేదనుకుంటే మీకు నచ్చిన వారి కోడ్ కూడా ఇచ్చుకోవచ్చు. తర్వాత మీ మొబైల్ నెంబర్కు ఒక ఓటీపీ అనేది సెండ్ చేయబడుతుంది. ఆ ఓటీపీని ఈ బాక్స్లో ఎంటర్ చేసేయండి. వన్స్ ఓటీపీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఈమెయిల్ ఐడి అలాగే పాస్వర్డ్, మీ జెండర్ అనేది సెలెక్ట్ చేసుకో ఉంటుంది. తర్వాత రిజిస్టర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. వన్స్ ఈ విధంగా రిజిస్టర్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే యాప్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు షాపింగ్ సంబంధించిన అన్ని వెబ్సైట్స్, అన్ని యాప్స్ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. ఫ్లిప్కార్ట్ కానీ, మిత్రా కానీ, ఏజియో కానీ, సో ఈ విధంగా అన్నీ కూడా ఇక్కడ మనకు డిస్ప్లే అవ్వడం అయితే జరుగుతుంది. సో యాప్ ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మనం చేయాల్సిన వర్క్ ఏంటంటే, సో ఇక్కడ మనం ఒకసారి గమనించినట్టయితే అమెజాన్ కానీ, ఫ్లిప్కార్ట్ కానీ, మిత్రా కానీ, సో టీవీల దగ్గర నుంచి మొదలుకొని క్లాత్స్ వరకు అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నిటిపై మనం ప్రాఫిట్ అయితే పొందవచ్చు. సో అదెలా అంటే మనకి ఇక్కడ ట్రెండింగ్ స్టోర్స్ అని చెప్పేసి ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేస్తే ఇక్కడ స్టోర్స్ ఏమున్నాయని ఒకసారి చూడండి. సో మిత్రా, ఫ్లిప్కార్ట్ అనేది పాపులరే. అలాగే మన మామాఎర్త్, అలాగే చాలా రకాల సైట్స్ అయితే ఉండడం జరిగింది. సో ఈ సైట్స్ నుంచి చాలా మంది ప్రోడక్ట్స్ అయితే కొంటూ ఉంటారు. సో బయట ఫ్రెండ్స్ కానీ, ఫ్యామిలీస్ కానీ, సో క్లాత్స్ కానీ, టీవీస్ కానీ, వాచెస్ కానీ ఏదైనా సరే కొంటూనే ఉంటారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరు ఆన్లైన్లోనే షాపింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సో ఒకవేళ మీ social media లో ఇన్స్టాగ్రామ్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ చాలామంది ఫాలోవర్స్ ఉన్నట్టయితే, సో ఇక్కడ మీరు ఏదో ఒక ప్రోడక్ట్ లింక్ అనేది కాపీ చేసి మీరు అక్కడ షేర్ చేసుకోవచ్చు. ఆ లింక్ ఉపయోగించి ఎవరైనా ఆ ప్రోడక్ట్ బుక్ చేస్తే ఆ ప్రోడక్ట్ మీద ఉన్న ప్రాఫిట్ అనేది మీకు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం ఏం చేసుకోవాలి, మనం సొంతంగా సెల్ఫ్ ఎర్నింగ్ అంటే ఇక్కడ ప్రోడక్ట్స్ లింక్స్ అయితే షేర్ చేయొచ్చు. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ప్రతి ప్రోడక్ట్ మీద మనకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది కూడా మనకు డిస్ప్లే అవ్వడం జరిగింది. సో పైన కూడా మనకు ఎంత ప్రాఫిట్ వస్తుంది అనేది డిస్ప్లే అవ్వడం జరిగింది. పండగ సీజన్లో ఈ ప్రాఫిట్ అనేది ఇంకా ఇంక్రీస్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయండి. సో క్లాత్స్ కావచ్చు, షర్ట్స్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఇక్కడ నుంచి డైరెక్ట్గా కాపీ చేసి మీ social media లో ఎక్కడైనా సరే షేర్ చేసుకోవచ్చు. లేదా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ ఎవరైనా షాపింగ్ చేద్దాం అనుకుంటే సో ఇందులో నుంచి ఆ కాపీ ఆ లింక్ అనేది కాపీ చేసి వాళ్ళకు సెండ్ చేసుకోవచ్చు. సో ఒకవేళ మీరు బయట లింక్ చూసాం, సో బయట అంటే ఫ్లిప్కార్ట్లో షాపింగ్ చేద్దాం అనుకుంటున్నారు, సో అక్కడ ఒక ప్రోడక్ట్ చూశారు, సో ఆ ప్రోడక్ట్ ద్వారా మీరు ప్రాఫిట్ పొందాలి. అది ఎలా అంటే మీరు అక్కడ లింక్ అనేది కాపీ చేసి ఇక్కడ మేక్ ఏ లింక్ అని చెప్పేసి ఉంటుంది. సో మేక్ ఏ లింక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి సో బయట వెబ్సైట్లో ఏ లింక్ అయితే కాపీ చేశారో ఆ ప్రోడక్ట్ లింక్ని ఇక్కడ కాపీ చేసి మేక్ ఏ లింక్ అని చెప్పేసి ట్యాప్ చేస్తే మనకు ఇంకొక లింక్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది. సో అదే ప్రాఫిట్ లింక్ అన్నట్టు. సో ఆ లింక్ ద్వారా షాపింగ్ చేస్తే మీకు ప్రాఫిట్ వస్తుంది. సో ఈ విధంగా మీరు బయట ప్రోడక్ట్స్ లింక్స్ ఏమైనా సరే కాపీ చేసి ఇక్కడ మేక్ ఏ లింక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి మళ్ళీ కొత్త లింక్ అనేది క్రియేట్ చేసి ఆ లింక్ ద్వారా మీరు బై చేసుకోవచ్చు. సో ఇక్కడ సెల్ఫ్ ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు అండి. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక వాచ్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ వాచ్ ఇక్కడ కనబడుతుంది కదా, సో ఇది కాదు. సో నేను డైరెక్ట్ బయట ఫ్లిప్కార్ట్లో ఒక వాచ్ చూశాను. సో అది బుక్ చేద్దాం అనుకున్నాను అనుకోండి. ఆ వాచ్ యొక్క లింక్ అనేది కాపీ చేసి తీసుకొచ్చి ఇక్కడ మేక్ ఏ లింక్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఇక్కడ పేస్ట్ చేసి ఆ లింక్ ద్వారా మనం ఒక కొత్త లింక్ని క్రియేట్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాఫిట్ లింక్ ద్వారా మనం బై చేస్తే మనం వాచ్ వస్తుంది, అలాగే మనం పెట్టిన ప్రైస్ కూడా చేంజ్ కాదు. సో బయట ఫ్లిప్కార్ట్లో ఎంత ఉంటుందో ఇక్కడ లింక్ క్రియేట్ చేసిన తర్వాత కూడా ఆ ప్రైస్ అనేది మారదు, అంతే ఉంటుంది. సో కాకపోతే అందులో నుంచి మనకు ప్రాఫిట్ వస్తుంది. సో ఈ విధంగా మనం ఎప్పుడైనా షాపింగ్ చేయాలనుకున్నా సరే ఆ లింక్ని క్రియేట్ చేసుకొని షాపింగ్ చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మనకు కొంత ప్రాఫిట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇందులో చాలామంది ఎర్న్ అయితే చేసుకుంటున్నారు. చివరిగా నేను ఒకటే విషయం చెప్తాను. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో చాలామంది online షాపింగ్ అయితే చేస్తూ ఉంటారు. సో ఎవ్రీ వన్ చేస్తూ ఉంటారు, మనం కూడా చేస్తూనే ఉంటాం. ఎప్పుడో ఒకసారి online ఓపెన్ చేసి షాపింగ్ అయితే ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం. సో ఆ టైంలో మనకు యూజ్ అవుతుంది. అలాగే మన లింక్ షేర్ చేయడం ద్వారా ఎవరైనా బై చేస్తే దాని ద్వారా కూడా ఉపయోగం ఉంటుంది. అలాగే మన ఫ్రెండ్స్ ఫ్యామిలీని రెఫర్ చేయడం ద్వారా వాళ్ళు money ఎర్న్ చేసుకున్న దాంట్లో మనకు ప్రాఫిట్ వస్తుంది లైఫ్ లాంగ్. సో వాళ్ళ లైఫ్ టైంలో ఎన్నిసార్లు యాప్ యూజ్ చేసినా, ఎన్నిసార్లు ప్రాఫిట్ తీసుకున్నా మన రెఫరల్ ద్వారా అయ్యారు కాబట్టి మనకు ప్రాఫిట్ అనేది కంపల్సరీ టెన్ పర్సెంట్ వస్తుంది. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. సో జస్ట్ రెఫరల్ చేసి వదిలేసినా సరే మనకు వాళ్ళు ఏం చేస్తే ప్రాఫిట్ అనేది వస్తుంది. సో లేదా మనం సెల్ఫ్ ఎర్నింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఇంతకుముందు చెప్పినట్టుగా మన ఆర్డర్స్ పెట్టుకోవచ్చు, అలాగే ఇక్కడ ప్రోడక్ట్స్ లింక్ షేర్ చేసి ప్రాఫిట్ పొందొచ్చు. సో ఫ్రెండ్స్, సో ఇది అటు వీడియో. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. దీని మీద ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్లో తెలియచేయండి. Thank you thank you for watching. జై హింద్.